దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి దోమలు చిన్నయ్య జబ్బులేమో పెద్ద చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయే దోమలు చిన్నయ్య జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టు గున్య జబ్బురాది రాదు చికెన్ తింటే రాదురా చికెన గుండె జబ్బురా చికెన్ చికెన్ గున్య జబ్బు రాదు చికెన్ తింటే రాదురా చికెన్ వైరస్ ఉన్న దోమ గుడితే వారంలో వచ్చురో దోమలు చిన్నయే దోమలు చిన్న జబ్బులే దోమలు చిన్నయ్య డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరురా డెంగ్యూ దోమరా మరి <laughs>